కరోనా ప్రపంచవ్యాప్తంగా ఉధృతమవుతున్న నేపథ్యంలో ఇటీవల విమాన సంస్థల మీద తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ముఖ్యంగా అంతర్జాతీయ విమాన సర్వీసులకు సంబంధించి నిషేధాన్ని కేంద్రం మరో నెలపాటు పొడిగించడం అనేది ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం. అయితే దీనికి సంబంధించి వివరాలు చూస్తే దాదాపు మార్చ్లో ఎప్పుడైతే లాక్డౌన్ విధించారో, అంటే కరోనా కేసు ఫస్ట్ ఏదైతే వచ్చిందో అప్పటి నుంచి కూడా కేవలం ఎమర్జెన్సీ సర్వీసుకు మాత్రమే విమాన సర్వీసులను ఉపయోగించడం, విదేశాల నుంచి భారతీయులు ఎవరైతే చిక్కుకున్నారో వాళ్ళందరినీ తీసుకురావడం కోసమే అంతర్జాతీయ విమానాశ్రయాలను తెరిచి ఉంచి అక్కడి నుంచి తీసుకొచ్చిన నేపథ్యం తర్వాత అందరూ వచ్చారు అన్నటువంటి సమాచారాన్ని పూర్తి పూర్తిగా నిర్ధారించుకుని జూలై ముప్పై ఒకటి వరకు కూడా అంతర్జాతీయ ప్రయాణాల మీద, విమాన సర్వీసుల మీద నిషేధం విధించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. అయితే ప్రస్తుతం ఈ వ్యాప్తి ఇంకా అధికం అవుతున్నటువంటి నేపథ్యంలో అటు విదేశాల నుంచి కొత్త వాళ్ళు ఇక్కడికి రాకుండా, ఇక్కడి నుంచి మన వాళ్ళు బయటికి వెళ్లకుండా కట్టడి చేయడం కోసం అని చెప్పి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా ఈ అంతర్జాతీయ విమాన సర్వీసుల మీద నిషేధాన్ని పొడిగిస్తూ D G C A, Directorate General of Civil Aviation వాళ్ళు నిర్ణయం తీసుకున్నారన్న సంగతి ప్రస్తుతం మనకు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఈ నిబంధనలు ఏవైతే ఉన్నాయో అంతర్జాతీయ విమాన సర్వీసులకు సంబంధించి అది రవాణా విమానాలకు అంటే కార్గో సర్వీసెస్కి మాత్రం నిబంధనలు వర్తించవు, వాటికి ప్రత్యేక నియమాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. ఫ్రాన్స్, అమెరికా దేశాలతో ఒప్పందం ఉన్న కారణంగా ఆ రెండు దేశాలకు మాత్రం, అంటే ఈ రెండు ఈ రెండు దేశాల మధ్య సంబంధించి ఉన్నటువంటి సమాచారం ప్రకారం, ఒప్పందాల ప్రకారం ప్రయాణికుల విమానాలు కేవలం అమెరికాకు, ఫ్రాన్స్కు మాత్రమే నడుస్తాయి. ప్రస్తుతం దేశీయ విమాన సర్వీసులకు మాత్రం ఎటువంటి ఆటంకం లేదు అని చెప్తున్నారు. అయితే అమెరికా వెళ్ళడానికి లేదు అమెరికా నుంచి రావడానికి కూడా అనేక కఠినమైనటువంటి నిబంధనలు అమల్లో ఉన్నాయి. వాటిని ఫుల్ఫిల్ చేస్తే తప్పితే విదేశీ ప్రయాణ ప్రయాణాలకు కూడా అనుమతించడం జరగదు అని చెప్పి డీజీసీఏ అలాగే కేంద్రం కూడా చెప్పడం జరుగుతుంది.